గురుగారు, దేవయాని గారు అడుగుతున్నారు ఈ ప్రశ్నని నెల్లూరు నుంచి. ఆలయానికి చొక్కాలతో వెళ్ళకూడదా?
ఎక్కడికి వెళ్ళడానికి అక్కడికి సంబంధించిన వస్త్రధారణ అనేది ఉంది. మనం కూడా పార్టీ వేర్ అని అవి ఇవి వాడుతూ ఉంటామే, అట్లాగే దేవాలయానికి కూడా పరిశుద్ధమైనటువంటి వస్త్రంతో వెళ్ళాలి.
అవును.
దీనికి పూర్వకాలంలో అయితే తప్పనిసరిగా పట్టుబట్టలే కట్టుకొని వెళ్ళేవారు, పట్టు వస్త్రాలు, పట్టు చీరలు. మన ఇళ్లలో పట్టు చీరలు అంటే ఉంటే శుభకార్యాలు, లేకపోతే దేవాలయం, ఇంకో దానికి వాడేవాళ్ళు కాదు. అట్లా పవిత్రమైన మనసుతో మన ఎవరన్నా చూస్తే కూడా గౌరవభావం కలిగి మనకి ఆశీర్వదించేటువంటి గుణం మన వాళ్ళని మనం ఆకర్షించగలగాలి. అట్లాగే భగవంతుడు ఎదురుగా నిలబడి నమస్కారం చేస్తున్నాం కనుక భగవంతుడి దగ్గరికి వెళ్ళేవాళ్ళు తప్పనిసరిగా, అసలు దక్షిణ భారతదేశంలో ముఖ్యంగా తమిళనాడు రాష్ట్రంలో వెళితే చాలా దేవాలయాల్లో చొక్కా ఉంటే రానివ్వరు, చొక్కా విప్పి వెళ్ళాలి తప్పనిసరిగా. ఎందుకంటే భగవంతుడికి మన హృదయాన్ని చూపిస్తూ భగవంతుడిని అనుగ్రహం కోసం కోరుతున్నాం కనుక ఆ రకంగా సంప్రదాయ దుస్తులతో వెళ్ళడమే పద్ధతి. కనుక చొక్కా అనే మాట పక్కకు పెడితే సంప్రదాయ దుస్తులతో వెళ్ళాలి. అంటే యోగ్యమైనటువంటి వస్త్రధారణ చేయాలి, నిండుగా భగవంతుడి దగ్గరికి వెళ్ళాలి. భగవంతుడి దగ్గర మెండుగా ఆశీర్వచనం పొందాలంటే మనం కొంచెం తటస్థంగా ఉండాలి. అంటే ఎక్కడికో ఏదో పిక్నిక్ వచ్చినట్టుగా దేవాలయాలకు వెళ్లకుండా భగవంతుడి యొక్క అనుగ్రహం కోసం వెళదాం కనుక తప్పనిసరిగా ఉపవస్త్రం ఉండాలి. కానీ ఎక్కువగా ఆధునికమైనటువంటి వస్త్రధారణ లేకుండా వెళ్ళాలనేది మాత్రం చెప్తున్నాం. అందుకనే ప్రతి దేవాలయంలో సంప్రదాయ దుస్తులతో రమ్మంటున్నారు వాళ్ళు. సంప్రదాయ దుస్తు అంటే ఏమిటి? ఉత్తరీయం వేసుకోవచ్చు, లాల్చీ వేసుకోవచ్చు, కానీ టీ షర్ట్లు లాంటివి, జీన్ ప్యాంట్లు లాంటివి వేసుకొని వెళితే అంటే నలుగురు మన్ని అసభ్యంగా చూసే అవకాశం లేకుండా మన మీద అనుగ్రహం కోసమే వెళుతున్నాం కనుక భగవంతుడి యొక్క అనుగ్రహం కోరేవాళ్ళు తప్పనిసరిగా సంప్రదాయ దుస్తులతోనే వెళ్ళాలి.
అవును.
ఇది సంప్రదాయం.